Welcome to M one news. ఈరోజు ఉదయం నుండి వరంగల్ భద్రకాళి అమ్మవారికి దీప్తాక్రమం నిర్వహించగా ఆలయ ప్రాంగణమంతా మంత్రోచ్చారణలతో మార్మోగిపోయింది. భక్తులు పెద్ద ఎత్తున హాజరై అమ్మవారికి పుష్పాంజలి సమర్పించారు. ఈరోజు సాయంత్రం విశిష్టంగా కులసుందరి క్రమం అనే ప్రత్యేక పూజలు నిర్వహించనున్నారు. వివిధ ప్రాంతాల నుండి వచ్చిన మహిళలు సాంప్రదాయ దుస్తుల్లో పాల్గొని అమ్మవారికి ప్రత్యేక పూజలు అర్పించారు. ఈ కార్యక్రమం ఆలయానికి ప్రత్యేక ఆకర్షణగా నిలిచింది. గుడి ప్రాంగణంలో భద్రతా ఏర్పాట్లు పటిష్టంగా చేపట్టినట్టు ఆలయ అధికారులు తెలిపారు. భక్తుల సౌకర్యార్థం అన్నదానం, త్రాగునీరు, వైద్య సేవలు వంటి ఏర్పాట్లు కూడా చేశారు.
అందరికీ నమస్కారం. ఎం వన్ న్యూస్కి స్వాగతం. ఈరోజు వరంగల్లో ఉన్న భద్రకాళి అమ్మవారి ఆలయంలో ఉన్నాము. ఈ ఆలయానికి ప్రతిరోజు అమ్మవారి దర్శనానికై వేలాది మంది భక్తులు ఈ ఆలయానికి వస్తారు. ప్రతి సంవత్సరము ఈ ఆలయంలో శాకాంబరి ఉత్సవాలు ఆషాఢ శుద్ధ పాడ్యమి నుండి మొదలుకొని పౌర్ణమి వరకు పదిహేను రోజుల పాటు చాలా ఘనంగా ఉత్సవాలు జరుగుతాయి. ఈ రోజు జరగబోయే కార్యక్రమాల గురించి ఆలయ ఈవో గారైన శేషుభారతి గారిని అడిగి తెలుసుకుందాం. అమ్మ నమస్తే అమ్మ.
నమస్తే.
ఆ, ఈ రోజు అమ్మవారి శాకాంబరి అమ్మవారి ఉత్సవాలు జరుగుతున్నాయి కదా, ఈ రోజు జరిగే కార్యక్రమాలు, అలంకారం గురించి మా ఎం వన్ ఛానల్ వాళ్ళకి వివరించండి.
అతి పురాతనమైన చారిత్రక ప్రసిద్ధిగాంచిన భద్రకాళి అమ్మవారి దేవస్థానం కలదు. ఆ దేవస్థానంలో ప్రస్తుతము శాకంబరి బ్రహ్మోత్సవాలు ఇక్కడ జరుగుతున్నాయి. ప్రతిరోజు అమ్మవారికి కుంకుమ పూజలు జరుగుతున్నాయి. మరి ప్రత్యేకించి హోమాలు జరుగుతున్నాయి. మరి సప్త సప్తశతి పారాయణం, మరి హోమము దాదాపు నిన్న ఒక ఫైవ్ సిక్స్ అవర్స్ హోమం జరిగింది. మరి పార్నంది నరసింహారావు గారిని, నరసింహమూర్తి గారిని మన ముఖ్య అర్చకులు భద్రకాళి శేషు గారు కలిసి ఈ యొక్క హోమ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. దాదాపు సిక్స్ అవర్స్ జరిగిన ఆ అద్భుతమైన హోమ కార్యక్రమంలో పాల్గొన్నది మండువ శేషగిరిరావు గారు, వారి దంపతులు, మరి వారి మిత్రులు కృష్ణమోహన్ గారు, ఇంకా కొంతమంది భక్తులు అందరూ కలిసి ఈ యొక్క కార్యక్రమాల్లో పాల్గొనడం జరిగింది. అదేవిధంగా మరి ఎనిమిదవ తారీఖు నాడు అమ్మవారికి కూరగాయలు పట్టుకొని రావడానికి లక్ష్మీ వెంకటేశ్వర సేవా ట్రస్ట్ వారు మహబూబాబాద్ నుంచి వస్తున్నారు, మరి ఇతర ప్రదేశాల నుంచి వస్తున్నారు. అందరూ ఓల్డ్ సిటీ నుంచి స్టార్ట్ అవుతుంది ఆ ఊరేగింపు. మరి ఇక్కడికి భద్రకాళి అమ్మవారి గుడి దాకా జరుగుతుంది. ఇందులో ట్రస్ట్ బోర్డ్ మెంబర్స్, భక్తులు, మరి అందరూ కూడా, సిబ్బంది అందరూ కూడా పాల్గొనవచ్చు. ఆ యొక్క కార్యక్రమంలో ఎనిమిదో తారీఖు జరిగే ఆ కార్యక్రమంలో అందరినీ పాల్గొనవలసిందిగా కోరుచున్నాము. అదేవిధంగా తొమ్మిదో తారీఖు అంతా కూడా కూరగాయలతో అమ్మవారిని అలంకరించడానికి దండలు దండలు కట్టడం జరుగుతుంది. సూది దారాలతో ఆ యొక్క కూరగాయల్ని కట్టి అమ్మవారికి గుడిలోకి అందిస్తారు. ఏ ఏ రూపంలో ఎక్కడెక్కడ అమ్మవారికి శాకంబరిగా అలంకరించడానికి ఉపయోగపడుతుందో ఆ విధంగా అన్ని రకాల కూరగాయల్ని సమర్పించడం జరుగుతుంది. తద్వారా అమ్మవారు మనకి చక్కటి ఆరోగ్యం, ఆనందం, ఐశ్వర్యం నిత్యము కూడా పచ్చగా విలసిల్లేటట్టుగా అమ్మవారి ఆశీస్సులు మనకు లభిస్తాయి. కనుక ఇక్కడ ప్రతిదీ కూడా భద్రకాళి అమ్మవారు మనకు బిగ్ బాస్లో ఎట్లా అయితే టీవీల్లో చూస్తూ ఉంటారో అమ్మవారి శక్తి అలా మనల్ని గమనిస్తోంది. కనుక దయచేసి అమ్మవారి క్షేత్రానికి వచ్చిన వారు ఎవ్వరు కూడా నెగటివ్ మాటలు మాట్లాడకుండా కేవలం ఏం కావాలో అది అది మాత్రమే మాట్లాడండి. ఎవరి పట్ల ద్వేషం వద్దు, కోపం వద్దు. మన ఉద్యోగం మనం చేసుకొని సంతోషంగా మనకు చేతనైంది అమ్మవారికి సేవ చేయండి. మీరు ఏం చేయాలనుకున్నా ఉచిత ప్రసాదం పెట్టిస్తున్నారు ఇక్కడ. ఈరోజు బత్తిని సుభాష్ గారు వారి భార్య హరిత గారు కలిసి ఈరోజు ఉచిత ప్రసాదం ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా ఎవరైనా ఉచిత ప్రసాద వితరణలో పాల్గొనదలిచిన వారు తప్పకుండా ప్రతిరోజు ఉచిత ప్రసాద వితరణ చేయొచ్చు. పది కేజీలు పెట్టొచ్చు, పులిహోర కానీ రవ కేసరి కానీ. అది అది రాస్ ఆ కౌంటర్లో రసీదు రాయించి మీరు పెట్టిమంటే విత్ ఇన్ హాఫ్ అన్ అవర్లో మీకు అంది అందిస్తారు. కనుక ప్రతి ఒక్కరూ కూడా వచ్చే భక్తుల కోసం మీకు చేతనైనంత ఇదిగా అమ్మవారికి ప్రసాద వితరణ, ఉచిత ప్రసాద వితరణ అమ్మవారి పేరున చేయించవలసిందిగా కోరుచున్నాం. మరి పదవ తారీఖు శాకంబరి ఉత్సవాలు కాబట్టి ఆ రోజు పూర్తిగా చాలా బిజీగా మరి ఉంటుంది దేవాలయం అంతా. అయినా సరే మనము ప్రేమపూర్వకంగా అమ్మ మీద భక్తితో ఏర్పాటు చేసిన క్యూ లైన్లలో జాగ్రత్తగా వెళ్ళి అమ్మని దర్శనం చేసుకొని చక్కగా ప్రసాదాన్ని ఏర్పాటు చేస్తారు, ఉచిత ప్రసాదం. అది కూడా భద్రకాళి సేవా సమితి వాళ్ళు చేస్తున్నారు. ఆ ప్రసాదాన్ని స్వీకరించి వెళ్ళవలసిందిగా కోరుచున్నాం. భద్రకాళి శరణమమ్మ, భద్రకాళి శరణమమ్మ.
అనిత.
మీ పేరండి?
అనిత.
మీరు ఈ అమ్మవారి ఆలయానికి ఎన్ని సంవత్సరాల నుండి వస్తున్నారు?
దాదాపు పది సంవత్సరాల నుండి వస్తున్నాం.
మీకు ఎలా అనిపిస్తున్నాయి వచ్చిన ప్రతిసారి?
మాకు చాలా సంతోషంగా, ఆనందంగా, ఆ, సంతోషంగా ఉంటుంది.
ఆ, అనుకున్న కోరికలు ఏమైనా నెరవేరడం కానీ అన్ని పిల్లల విషయంలో?
ఆ ఏదైనా ఈ సంవత్సరం మొక్కుకుంటే వచ్చే సంవత్సరం లోపు అవి అన్ని నెరవేరుతాయి. చాలా సంతృప్తికరంగా ఉంటది.
అంటే మీరు ఇంకా ఏమైనా పిల్లల జాబ్లు లేదా హస్బెండ్ మీ
పిల్లల జాబులు కావాలి అది ఇది అని అనుకున్నాం, అన్ని అయినాయి. పెళ్ళిళ్ళు అన్ని కావాలనుకున్నాం.
ఉమ్.
అంత ముందు క్రితం అప్పుడు వచ్చినప్పుడు అన్ని నెరవేరినాయి.
మీరు మీ పేరు చెప్పండి.
వసంత.
మీరు ఇప్పుడు ఈ అమ్మవారి ఆలయానికి ఎన్ని సంవత్సరాల నుండి వస్తున్నారు?
ఫైవ్ ఫైవ్ ఇయర్స్ నుండి.
మీకు ఎలా అనిపిస్తుంది? ఫైవ్ ఇయర్స్ నుండి.
చాలా బాగా ఏది కోరుకుంటే అది అవుతుంది.
ఎక్కడ మీరు?
మేము ఇక్కడే హసన్పర్తి అంటే ఎర్రగట్టు దగ్గర.
అంటే మీకు ఏమైనా కోరికలు నెరవేర్చిందా అమ్మవారు?
నెరవేర్చింది. ఎప్పుడు మేము మొక్కుకున్నా అది నెరవేరింది. చాలా
మన వరంగల్లో, వరంగల్ వాసులకు, మన తెలంగాణకు అమ్మవారు కోరుకున్న బంగారం లాంటిది. మన ఇంట్లో అమ్మ ఎలా ఉంటుందో అమ్మ అమ్మ అంతే, ఇంకా అంతే. ఇక్కడికి వస్తే మొత్తం అన్ని బాధలన్నీ మర్చిపోతాం.
అంతకంటే ఎక్కువ. అవును, చాలా ప్రశాంతంగా అసలు ఏ బాధ ఉన్నా మర్చిపోతాం ఇక్కడికి వస్తే.
అసలు వారానికి
ఆ
మా పేరు
ఒక్కసారి వచ్చినట్టే వస్తుంది. చెప్పండి, మీ
ఆ.
మా పేరు మా పేరు విజయలక్ష్మి అండి.
పేరండి?
మాది ఎర్రగట్టుగుట్ట.
ఆ, ఓకే.
మేము అమ్మవారి దగ్గరికి రావడానికి దాదాపు పది సంవత్సరాలు దాటింది. ప్రతి సంవత్సరం వస్తాము. అమ్మవారికి ఒడిబియ్యం పోస్తాము. ఏ కోరిక కోరుకున్నా కానీ కరెక్ట్ నెరవేరుతుంది. నా ఇద్దరు కొడుకులకు జాబ్ రావాలని మొక్కుకున్నా కరెక్ట్ జాబ్ వచ్చింది, గవర్నమెంట్ జాబ్, సెంట్రల్ గవర్నమెంట్. అమ్మవారి కోరికలు ఎప్పుడు మనం ఇప్పుడు మొక్కుకొని తెల్లవారి అనుకున్నది కోరిక ఖచ్చితంగా నెరవేరుస్తుంది. ఖచ్చితంగా
మా పాపకు జాబ్ కూడా వచ్చింది. చాలా బాగా హ్యాపీగా ఉంది.
హ్యాపీగా ఉంది,
ఇక్కడికి రావాలంటే చాలా ఉత్సాహంగా అనిపిస్తుంది, సంతోషంగా అనిపిస్తుంది.
అవును, సంతోషంగా అనిపిస్తుంది.
సంతోషంగా
అమ్మవారి అనుగ్రహం కూడా వెంబడే ఇస్తుంది మనకి.
మాకు గృహం కావాలని కోరుకున్నాం, గృహం కూడా అవుతుంది.
అయింది వాళ్ళ.
చాలా మంచి.
ఎక్కడి నుండి వస్తున్నారు?
అండి మేము మేము హనంకొండ రామ్నగర్ నుండి వచ్చామండి. మేము థర్టీ ఇయర్స్ నుండి వస్తున్నాము. భద్రకాళి శరణం మమ. ఏ కోరిక కోరుకుంటే ఆ కోరిక జరుగుతుంది. నాకు ఇద్దరు పాపలే, ఇద్దరు పాపలకు జాబ్ వచ్చింది. ఏ క- ఏ కోరికిన కోరిన కోరికలు తీర్చడం అంటూ లేదు. సేవకు కూడా వస్తామండి ప్రతిసారి మేము. అమ్మవారి సేవ ఇరవై ఏళ్ళ నుంచి సేవకు కూడా వచ్చి నవరాత్రులు అప్పుడు కంపల్సరీ వచ్చి మేము సేవ కూడా చేసుకోగలుగుతాం. అది మహాభాగ్యం అనుకుంటాము. ఏ కో- కోరిన కోరికలన్నీ తీర్చే కొంగు బంగారం ఈ మహాతల్లి భద్రకాళి శరణం మమ్మ.
ఎక్కడి నుండి వస్తున్నారు?
హన్మకొండ రామ్నగర్ నుంచి వచ్చానండి.
రామ్నగర్ నుండి. మీరు ఎన్ని సంవత్సరాల నుండి వస్తున్నారు ఇక్కడ అమ్మ?
నేను కూడా ట్వంటీ ఇయర్స్ నుంచి వస్తున్నానండి. ఎవ్రీ ఇయర్ శాకంబరి ఉత్సవాలకు కంపల్సరీ వస్తా. శ్రావణ మాసంలో కూడా కంపల్సరీ వస్తానండి. చాలా బాగా కొంగు బంగారం అండి అమ్మవారు. ఏది కోరికలు కోరుకుంటే అది మనకు కంపల్సరీ జరిగిపోతుంది. అందుకొరకు బాగా నమ్మకం.
భద్రకాళి శరణం అమ్మ.
శరణం మమ్మ.
భద్ర.